హాయ్ అండి, ఫుల్ వీడియోలోకి అయితే వచ్చేసా. మీకు మా పిల్లల డ్రెస్సెస్ అయితే చూపిస్తాను, ఎలా కుట్టించాను, వాళ్ళు కట్టుకునే విధానం అంతా వివరంగా చెప్తానండి మీకు. చూడండి, ఇది వచ్చేసి నెట్లో ఫ్లవర్స్ డిజైన్ డ్రెస్ అండి. ఇది లంగా ఓణి సెట్ చూసారు కదా. నేను వచ్చేసి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చూడండి ఎలా చేయించానో, గాగ్రా టైప్లో చేయించానండి. హాఫ్ జాకెట్ కింద కుట్టించలేదు నేను, గాగ్రా కింద డ్రెస్ పనిచేస్తుంది అనేసి ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి కట్టుకోవడానికి బాగుంటుందని వెనకాల అయితే ఇలా పాట్ కింద పెట్టించండి, ఎదురైతే ఇలా బోట్ నెక్ పెట్టించి హ్యాండ్స్ ఇలా పెట్టించాను. దీనిపైన ఓని అయితే ఇది వచ్చిందండి. నెక్స్ట్ సెట్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి వేరే లంగా ఓని అండి. ఇది పట్టు టైపు, మొత్తం వర్క్ అంతా స్టోను, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి కలరు, ఇది వచ్చేసి చూసారు కదండి, హాఫ్ జాకెట్ కుట్టించేసాను. హాఫ్ జాకెట్ కుట్టించడం వల్ల అసలు కట్టట్లేదా, ఒక్కరోజు కట్టింది. ఇప్పుడు తర్వాత నేను ఏం ఆలోచించానంటే చూపిస్తానండి మీకు. ఇది కూడా వేరే లంగా ఓణి సెట్ అండి. చూసారు కదండి, చాలా బాగుంది కలర్ అయితే, నెమలికాంతి రంగు. నేను వచ్చేసి ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ దానిలో చూసారు కదండి. ఈ బ్లౌజ్ కూడా బోట్ నెక్ పెట్టించాను ఇలాగా సేమ్ ఆ డ్రెస్ లాగే ఎప్పుడైనా పెళ్ళికి ఫంక్షన్కి కట్టుకోవడానికి వెనకాల ఇలా పెట్టించాను. ఓణి అయితే ఇది వచ్చింది. చూసారు కదండి, ఈ లంగా ఓణి కూడా మా పాపదే. చూడండి ఎంత బాగుందో కలర్ అయితే. ఇలా కట్టకుండా పక్కన పెట్టేస్తే చాలా బాధగా ఉంటుంది కదండి. నేనైతే ఇంక ఇలా ఐడియా ఆలోచించాను. ఇప్పుడు మా పాప కట్టి చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ఇంకా మా పాపకు అయితే ఇలాగా బ్లౌజ్ అయితే వేరేగా తీసి మ్యాచ్ అయిన మొక్క తీసి ఇలాగా పర్ని జాకెట్లో కుట్టించానండి. చూసారు కదా, గుడికి వెళ్తే పర్ని జాకెట్ లాగా వేసుకోవచ్చు, అలాగే గాగ్రా కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఫంక్షన్ టైంలో కట్టని ఎంత మోడర్న్గా ఉందో కదండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా మీ పిల్లలు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.